జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి ఉన్నది. జోడు జోడు పిల్లలు సహజమైన స్థితిని మించి మరి కవలి పిల్లల్ని కన్నందుకు ఆ యజమాని చాలా సంతోషిస్తాడు. ఒక గొర్రె ఒక పిల్లను కనాలి అంటే అది గర్భం దాల్చాలి, ప్రసవ వేదన పడాలి. కనీసం మనం సంవత్సరానికి ఒక్కసారైనా సరే కనీసం ఇద్దరినిద్దరిని దేవుని కొరకు సంపాదించే వరంగా ఉండాలని దేవుని యొక్క ఆశ. మనము దేవుని సన్నిధికి ఈ రోజున వచ్చాము అని అంటే మనంతట మనం రాలేదు. మన కొరకు ఎవరో కన్నీరు కార్చి ప్రార్థన చేశారు. అనేకులు మన కొరకు కార్చిన కన్నీటి ప్రవాహంలో దేవుని సన్నిధిలోకి మనం కొట్టుకుని వచ్చాం. ఇది వాస్తవం. మరి మన కొరకు ఎవరో కన్నీరు కార్చి ప్రార్థన చేశారు. మరి మనం ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాం? ఎవరి కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాం? మనకు ఆ భారం ఉందా? ఆ బాధ్యత ఉందా? మనకు ఆ భారము బాధ్యత లేకపోతే గనక మనం స్వార్థపరులం అవుతాం. భారభరితమైన హృదయంతో నింపబడి భక్తి చేయాలి. మనము రక్షణ మారుమనసు అనుభవంలోనికి సంపూర్ణంగా రావడానికి మనం ప్రార్థన చేసుకోవాలి, స్థిరపరచబడాలని ప్రార్థన చేసుకోవాలి. అంతటితో ఆగకుండా మనము ఎవరో ఒకరి కన్నీటి ద్వారా ఎలాగైతే రక్షణ మారుమనసు పొంది ప్రభు సన్నిధిలో నిలబడ్డామో అలానే మన ప్రార్థన బట్టి అనేకులు రక్షణ మారుమనసు పొందాలని వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మన చుట్టూన్న వారు కానివ్వండి, మన బంధువులు కానివ్వండి, మన స్నేహితులు కానివ్వండి, మన ఇరుగు పొరుగు వారైనా కానివ్వండి, వారిలో ఎవరో మొత్తం మీద నాశనకరమైన పరిస్థితిలో ఉండి ఉంటారు. వారికి నిజదేవుడు ఎవరో తెలియక, భక్తి అంటే ఏంటో తెలియక, అసలు సరైనటువంటి నీతితో కూడిన ప్రవర్తన అంటే ఏంటో ఎరుగక, జీవితం అంటే ఏదో ఊరకనే గడిపేస్తున్న వారు అనేక మంది మన చుట్టూ ఉండి ఉండొచ్చు. అలాంటి వారికి మనము తప్పకుండా ఒక అవగాహన కలిగించాలి. నిజ దేవుడిని గురించి చెప్పాలి. ఆ జీవితాన్ని ఎలా పరివర్తన చెంది మన జీవితాల్ని సరిదిద్దుకున్నామో తప్పకుండా వారికి మనం సాక్ష్యం చెప్పాలి. అలా చెప్పిన సాక్ష్యం, అలా చెప్పిన వాక్యం, అలా చెప్పిన ఆ మంచి విషయాలు తప్పకుండా వారిలో ఒక అవగాహన కలిగించే విధంగా మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు మనం చెప్పిన విషయాలు వారు గ్రహించేటట్లుగా దేవుడే ఆ నూతన స్వభావాన్ని వారిలో కలిగిస్తారు. అలా నూతన స్వభావం వారిలో కలిగిన మీదట మనతో పాటు దేవుని సన్నిధికి రావడానికి వీలు కలుగుతుంది. అంటే ఇదంతా మన ప్రయాస, ఇది మన ప్రార్థన, మన కన్నీరు. రేపు దేవుని సముఖంలో నిలబడినప్పుడు మన ద్వారా ఎవరైతే దేవుని గూర్చినటువంటి జ్ఞానోదయం పొందారో దేవుడు మనలను ప్రశంసించబోతున్నారు. అందుకే మనలో ప్రతి ఒక్కరు కూడా స్వార్థంతో కూడిన జీవితాన్ని జీవించటానికి బదులు ఒక నిస్వార్థమైనటువంటి జీవన విధానాన్ని అలవర్చుకోవాలి. స్వార్థం అంటే ఏంటి? నేను బాగుండాలి, నేను బాగానే ఉన్నాను, నేను మంచిగానే ఉన్నాను, ఎవరు ఏమైపోతే నాకెందుకు, నాకు అనవసరం అనే ధోరణి ఉంటుంది చూసారా? ఇది స్వార్థపూరితమైన జీవితం. అలా అందరూ అనుకుని ఉంటే గనక ఈ రోజున మనము నిజదేవుణ్ణి తెలుసుకుని ఆయన సన్నిధిలో నిలిసే అవకాశం ఉండేది కాదు. ప్రతి వారు కూడా ఎదుటి వ్యక్తిని కూర్చున్నటువంటి కేర్ తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి, భారాన్ని పెంచుకోవాలి. జోడు జోడు పిల్లలను కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి ఉన్నది. గర్భం దాల్చి ప్రసవేదన పడి పిల్లను కనినటువంటి గొర్రెకు పాలు ఏర్పడతాయి. మామూలు గొర్రెకు పాలు ఏర్పడవు. అందుకే మనకు మోషే గారి చరిత్రలోకి వెళ్తే, మోషే గారిని మరి నైలు నదిలో ఆ జమ్ము పెట్టెలో పెట్టి వదిలిపెట్టినప్పుడు ఫరో కుమార్తె దాన్ని చూసి, ఆ బిడ్డ చాలా సుందరుడై ఉండుట చూసి పెంచుకోవాలని ఆశపడింది. కానీ పెంచటం ఎలా? అందుకు ఆ బిడ్డను పెంచడానికి ఒక పాలిచ్చే తల్లి కావాలి. ఆ పాలిచ్చే తల్లి ఎవరు అని తనలో తాను అనుకుంటున్న వేళ మరి మిరియాం వచ్చి, అమ్మగారు పాలిచ్చే తల్లిని తీసుకుని రమ్మంటారా అని వెళ్ళి ఆ బిడ్డ యొక్క తల్లినే తీసుకుని రావటం జరిగింది. బిడ్డను కన్న తల్లి దగ్గరే పాలుంటాయి, సాధారణమైన స్త్రీ దగ్గర పాలుండవు. బాలింత అయినటువంటి తల్లి దగ్గర మాత్రమే పాలుంటాయి. అలాగే పిల్లను కనినటువంటి ఆ గొర్రె దగ్గర పాలుంటాయి. పాలతో నింపబడినటువంటి కదుపులను గురించి దేవుడు ఎందుకు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు అని ఆలోచన చేస్తే, ఒక నశించిపోయే ఆత్మను గుర్చినటువంటి ఒక భారము అనేటువంటి గర్భం దాల్చకపోతే, ఒక నశించిపోయే వ్యక్తి పట్ల మనకు బాధ్యత లేకపోతే మనం ప్రసవవేదన పడలేము. ప్రసవవేదన అంటే ఏంటి? ప్రార్థనా జీవితం, కన్నీటి ప్రార్థన. ప్రభువా, ఎంతోమంది వ్యసనాలకి బానిసలైపోయి నశించిపోతున్నారు. రకరకాల వ్యసనాలకి, అపవిత్రమైన వాటికి బానిసలయ్యి వారి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఎంతోమంది దుర్మార్గంగా, దుష్టత్వంతో, రకరకాల మరి చెడు వ్యసనాలకి బానిసలైపోయి, మరి చిన్నపిల్లలనే కాదు, యవనస్తులనే కాదు, నడిప్రాయం అనే కాదు, వృద్ధాప్యంలో కూడా అనేక మంది వారి వారి స్థితిని బట్టి వారు చెడిపోయి నాశనానికి వెళ్ళిపోతున్నారు. మరి వీళ్ళందరూ అలా నాశనమై నరకానికి వెళ్ళిపోవలసిందేనా? వారిని గురించి ఎవరు పట్టించుకుంటారు, ఎవరు బాధ్యత తీసుకుంటారు అని అంటే నీవు నేనే. మనలో ఒక భారం ఏర్పడాలి, ఒక బాధ్యత ఏర్పడాలి. ప్రభువా, పలానా వ్యక్తి నశించిపోవడానికి వీల్లేదని చెప్పి వారిని గురించి మనం పేరు పెట్టి ప్రార్థన చేయాలి. మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించి తప్పకుండా వారికి ఒక సమయాన్ని నిర్ణయిస్తారు. నిర్ణయించి వారు ఏ సమయంలో వారు దేవుని మాట వినాలి, ఏ సమయంలో వారికి మారు మనసు రావాలి దేవుడు నిర్ణయిస్తారు. మన ప్రార్థన కన్నీటి, ఆ ప్రార్థన, ఆ కన్నీరు మన బుడ్డిలో నింపబడినప్పుడు ఈ కన్నీటికి కారణమైన ప్రార్థన ఏంటో దేవుడు పరిశీలన చేసిన మీదట మనము నశించిపోయే ఆత్మల కొరకు, చేసినటువంటి ప్రార్థనని దేవుడు పరిగణలోకి తీసుకొని ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా మనం ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో వారు మన కుటుంబ సభ్యుల, ఇరుగు పొరుగు వారా, బంధువుల, స్నేహితుల, ఎవరైనా కావచ్చు. వారి కొరకు చేసే ప్రార్థన వృధా కాదు కనుక దేవుడు ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా నీవెవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నావో వారిని తప్పకుండా రక్షణ అనుభవంలోనికి, మారు మనసు అనుభవంలోనికి నడిపించి వారిని దేవుని మందిరానికి ప్రభు తీసుకుని వస్తారు. అంటే మన ప్రార్థన ఒక వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేసి వారు రక్షణ అనుభవంలోనికి రావడానికి దోహదపడుతుంది. కనుక మనం చేసే ప్రార్థన ఎప్పుడు వృధా కాదని, వ్యర్థం కాదు. మనం చేసిన ప్రార్థన అది వారంలో పనిచేయచ్చు, నెలలో పనిచేయచ్చు, సంవత్సరంలో పనిచేయచ్చు, కొన్ని సంవత్సరాల తర్వాత అయినా పనిచేయచ్చు. దేవుడు మనం చేసిన ప్రార్థన మర్చిపోవటకు అన్యాయస్తుడైన దేవుడు కాదు. మరీ ముఖ్యంగా కన్నీటి ప్రార్థన ఎప్పటికీ వృధా కాదు. మన కన్నీటికి ఎంతో విలువిచ్చేటువంటి దేవుడు ఆ కన్నీటికి ఒక బుడ్డిని కూడా ఏర్పాటు చేశారు. ఈ కన్నీటి బుడ్డిలో మనం కార్చిన కన్నీరంతా కూడా స్టోర్ చేయబడుతుంది, భద్రం చేయబడుతుంది. ఈ కన్నీటి బుడ్డే ఎప్పుడు నిండుతుందో మన కన్నీటిని దేవుడు పరిశీలన చేసి మనము ఎందుకొరకు కన్నీరు కార్చామో, ఎవరి కొరకు కన్నీరు కార్చామో ఆ కన్నీటిని అంతటిని పరిశీలన చేసి కన్నీటికి కారణం ఏంటో కూడా దేవుడు రాయిస్తున్నాడు. అవి నీ కవిలలో రాయబడును కదా, నా కన్నీరు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నది, అవి నీ కవిలలో కనబడును కదా. అంటే మనం కార్చిన కన్నీరు ఎందుకు అనేది కూడా రాయబడుతుంది. ఎందుకు కన్నీరు కార్చామనేది అక్కడ రాయబడుతుంది. ఎంత కన్నీరు కార్చామో కూడా రాయబడుతుంది. కనుక ఆ కన్నీటికి ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు తప్పకుండా ఎవరెవరి కొరకు ఎంత భారంతో ప్రార్థన చేస్తున్నామో, జోడు జోడు పిల్లలను, జోడు జోడు పిల్లలను అంటే నువ్వు ఎంత ఎంత భారం కలిగి ప్రార్థన చేస్తావో అంతమందిని దేవుడు ఒక్కరిని కావచ్చు, ఇద్దరిని కావచ్చు, నలుగురిని కావచ్చు, 10 మందిని కావచ్చు, నీ ప్రార్థన ద్వారా దేవుడు రక్షణలోకి నడిపిస్తాడు. ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తారు. నేను ఎవరెవరి కొరకైతే ప్రార్థన చేశానో వారందరినీ ప్రభు ఒక్కొక్కరిని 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 దేవుడు రక్షణ అనుభవంలోనికి నడిపిస్తున్నారు. చూడండి, ఒక వ్యక్తి మొదట తన స్తోమతను బట్టి ఒక 2 గొర్రెలను కొనుక్కుంటాడండి. తాను పేద స్థితిలో ఉన్నప్పుడు 2 గొర్రెల్ని కొని వాటిని మెల్లగా మేపుకుంటూ ఉంటాడు. 6 నెలలు అయ్యేటప్పటికో సంవత్సరం అయ్యేటప్పటికో ఆ 2 గొర్రెలు గర్భం దాల్చి ఒక్కొక్క పిల్లను 2 పిల్లలను కంటే ఆ 2 గొర్రెలకు తోడు ఇంకెన్ని యాడ్ అవుతాయి, ఇంకొక 2, 3, 4 యాడ్ అవుతాయి. అలా సంవత్సరం సంవత్సరము ఆ మంద పెరుగుతూనే ఉంటుందండి. మొదట 4 కావచ్చు, 4 గొర్రెలే కావచ్చు. ఈ 4 గొర్రెలు 8గా మారుతాయి, 8 16గా మారుతాయి. అలాగలా డెవలప్ అవుతూ ఉంటాయి. సంవత్సరం సంవత్సరం 6 నెలలకు ఒకసారి అలా పెరుగుతూ ఉంటాయి.
మనలో కూడా భారం రావాలి. మన కొరకు ఎవరో కన్నీరు కార్చారు కదా, అందుకే కదా ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము. మన ఆధ్యాత్మిక స్థితిని మరింత పెంపొందింప చేసుకోవాలి అని అంటే మనం భారం కలిగి కన్నీటితో ప్రార్థన చేయాలి. మన కొరకు మనం ప్రార్థన చేసుకుంటూ ఇంకా మన చుట్టూన్న వారు ఎవరైతే ఉన్నారో, మనకి కావలసిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇలాంటి ఆధ్యాత్మికమైన స్థితికి రావాలి అని అందరి కొరకు భారం కలిగి ప్రార్థన చేయాలి. నిజ దేవుడు ఎవరో తెలుసుకోవాలి, భక్తి అంటే ఏంటో తెలుసుకోవాలి, పరిశుద్ధత, నీతి, యథార్థత అన్నిటిలో కూడా స్థిరపరచబడాలి. అలా ఎవరైతే నిజంగా ఈ గ్రహింపు కలిగి భక్తి చేస్తున్నారో మన భక్తి ఇతరులకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా మారుతుంది. ఆమేన్. ఇప్పుడు జోడు జోడు పిల్లల్ని కనే స్థాయికి ఎదుగుతాం. అనగా ఒక్కొక్కరు ఇద్దరిని, ముగ్గురిని, నలుగురిని, 10 మందిని, ఒక్కొక్క యూదిని సెంగు పట్టుకుని 10 మంది దేవుని సన్నిధికి వస్తారనేటువంటి లేఖన భాగాన్ని మనం చూసినప్పుడు మనమే ఆ వ్యక్తిగా ఎందుకు ఉండకపోకూడదు? ఒక నిజమైన విశ్వాసిగా, నిజమైన భక్తి పరుడుగా, భక్తి పరురాలుగా మనం ఉంటే గనక మనల్ని చూసి 10 మంది దేవుని సన్నిధికి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, దేవుడు నీ జీవితంలో గొప్ప పరివర్తన తీసుకుని వచ్చారు, దేవుడు నీ జీవితానికి విలువనిచ్చారు. నేను కూడా అలాంటి జీవితాన్ని జీవించాలనుకుంటున్నాను, నీతో పాటు నేను కూడా వస్తానని చెప్పి నిన్ను చూసి, నీ సాక్ష్యం విని, నీ ప్రవర్తన చూసి అనేక మంది నీతో పాటు దేవుని సన్నిధికి రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనము చూడండి, ఈ వాక్య లేఖనాన్ని బట్టి ఆలోచన చేసినప్పుడు మనము ఇతరులకు ఆశీర్వాదకరంగా మారాలి అని అంటే మనలో ఇప్పుడు గర్భం దాల్చే అనుభవం రావాలి. అనగా ఒక ఆశ, ఒక కోరిక, ఒక భారం, ఒక తపన మనలో గర్భం దాల్చినట్టుగా దాని కొరకు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ఒక విషయాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయాలి. ఆ విషయాన్ని మనం గర్భం దాల్చినట్లు లెక్క అనమాట. ఒక వ్యక్తిని గురించి కావచ్చు, ఏదైనా ఒక సంఘక్షేమం కొరకు కావచ్చు, మనం చేసే ప్రార్థన ఉందే, ఈ ప్రార్థన గర్భం దాల్చి ప్రసవవేదన పడినట్టుగా కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఈ కన్నీటి ప్రార్థనే ప్రసవవేదనగా మారి ఈ ప్రసవవేదనే ఒక బిడ్డను కంటానికి మార్గం సరళం చేస్తుంది. అనగా ఒక వ్యక్తిని ప్రభు కొరకు సంపాదించడానికి దేవుడు మనకు కృపనిస్తారు. మనం చెప్పే మాట వారికి ఆసక్తిని కలిగించి, అవగాహన కలిగించి, మన సాక్ష్యం కావచ్చు, మన వాక్యం కావచ్చు, లేదా మనల్ని చూసైనా కావచ్చు, మన ప్రవర్తన చూసి, మన పద్ధతులను చూసి వారు ఆకర్షితులై దేవుని సన్నిధికి రావడానికి నీవే కారకుడవు, కారకురాలు కాబోతున్నావు. అలా మనం ఎందుకు ఉండకూడదు? ఇతరులకి ఆశీర్వాదకరంగా, ఇతరులకి ఆదర్శంగా మనం ఎందుకు ఉండకూడదు? అయితే ప్రియులరా, చాలామంది ఎలా ఉన్నారు అని అంటే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 23వ వచనం వరకు చదువుదాం.
నీవు సంతానహీనురాలవైనప్పుడు
నీవు సంతానహీనురాలవైనప్పుడు నీకు పుట్టిన కుమారులు ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలం మాకిమ్మని నీ సేవలలో చెప్పుదురు.
నీకు పుట్టిన కుమారులు ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలము మాకిమ్మని నీ చెవులలో చెప్పుదురు. అప్పుడు నీవు, నేను నా పిల్లలను పోగొట్టుకొని సంతానహీనురాలను ఒంటరినై ఇటు అటు తిరుగులాడుచున్న పరదేశురాలనే కదా.
అప్పుడు నీవు, నేను నా పిల్లలను పోగొట్టుకుని సంతానహీనురాలను ఒంటరినై ఇటు అటు తిరుగులాడుచున్న పరదేశురాలనే కదా.
వీరిని నా యందు కనివాడెవడు?
వీరిని నాయందు కనినవాడెవడు?
వీరిని పెంచిన వాడెవడు?
వీరిని పెంచినవాడెవడు?
నేను ఒంటరి కత్తెనై విడువబడితిని, వీరు ఎక్కడ ఉండిరి అని నీ మనసులో నీవు అనుకొందువు.
నేను ఒంటరిగతినై విడవబడితిని, వీరు ఎక్కడ ఉండిరి అని నీ మనసులో నీవు అనుకొందువు.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చెయ్యిని ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజమును ఎత్తుచున్నాను.
ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చేయి ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజము ఎత్తుచున్నాను.
వారు నీ కుమారులను
వారు నీ కుమారులను రమ్మున నంచుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు.
నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు.
రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు.
వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు.
వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు.
నీ పాదముల ధూళి నాకెదరు. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానమునందరనియు నీవు తెలుసుకొందువు.
అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఒకానొకప్పుడు ఒక విశ్వాసి ఎంతో భారం కలిగి, బాధ్యత కలిగి, ప్రార్థనాపరుడుగా, ప్రార్థనాపరురాలుగా కన్నీరు కార్చిన అనుభవాల్లో ఉన్నటువంటి వారి ద్వారా దేవుడు కొంతమందిని రక్షణ అనుభవంలోనికి నడిపిస్తే, వారు తర్వాత కాలంలో ఈ ఎవరైతే ఎదుటి వ్యక్తులకి ఆదర్శంగా ఉన్నారో వాళ్లే పడిపోయి భక్తిహీనులైపోయినప్పుడు వారి ద్వారా మారు మనసు పొందిన వారు, దేవుని తెలుసుకున్న వారట వారు పడిపోకుండా చెడిపోకుండా వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఇంకొక కొంతమందిని ప్రభు కొరకు సంపాదించి వారు గొప్ప సైన్యంగా తయారైపోతే, ఇప్పుడు ఈ వ్యక్తి చూసి, అరే వీళ్ళు ఇంత ఎలా బలపడ్డారబ్బా, వీరి ఆత్మీయ జీవితం ఎంత శక్తివంతంగా ఎలా మారింది. అది దేవునికే సాధ్యం. ఒకవేళ మనల్ని ప్రభు దగ్గరికి నడిపించిన వాళ్ళు పతనమైపోవచ్చేమో, కానీ మనం మాత్రం ఎలా ఉండాలి? స్ట్రాంగ్గా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి, బలవంతులుగా ఉండాలి, ప్రార్థనా పరులుగా ఉండాలి. ఎలా బలవంతులుగా మార్చబడగలమంటే మనము సంఘ సహవాసంలో, ఆత్మీయ సహవాసంలో నమ్మకంగా, క్రమంగా, భయంతో క్రమమైన భక్తిని ఎప్పటికప్పుడు మనలను మనం ప్రోత్సహించుకుంటూ ఎవరైతే ఆసక్తిని అత్యాసక్తిగా మార్చుకుంటారో వారి జీవితాలు అనేకులకు దీవెనకరంగా మార్చబడతాయి. పైగా మనలో తగ్గింపు, దీన మనసు అనేది ఎల్లప్పుడూ మనం కలిగి ఉండటానికి ప్రయత్నం చేయాలి. గర్వం రాకూడదు.
ఈ సంఘంలో నేను లేకపోతే ఏమీ లేదు, నేను కాబట్టి అన్నీ చేస్తున్నాను, అన్ని విషయాల్లో నేనే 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 అనేటువంటి ఒక గర్వం అది పెంచి పెరుగుతూ ఉన్నప్పుడు సాతానుడు మనల్ని ఎలా పతనం చేయాలా, ఎక్కడ దెబ్బ కొట్టాలా కొడతాడో, పతనం అయిపోతాం. అందుకే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎంత ఎదుగుతున్నా సరే ఇంకా తగ్గించుకుంటూనే ఉండాలి. గుర్తింపు కోరకూడదు, పొగడతలకి అలవాటు పడకూడదు. దేవుడు ప్రశంసించాలండి, దేవుడు గణపరచాలండి. అప్పుడు మన స్థితి విలువగా మారుతుంది. పాస్టర్ గారు పొగిడారు అనుకోండి, పడిపోతాం మనం, ఏదో రోజున పడిపోతాం. చాలామందికి ఉండేటువంటి ఒక వీక్ పాయింట్ ఏంటంటే, పాస్టర్ గారు మనల్ని ఏంటి పొగడరేంటి, ప్రతి దానికి సమయం ఉంది. దేవుడు నిన్ను ఎప్పుడు హెచ్చించాలో, ఎప్పుడు గణపరచాలో అప్పటి వరకు మనం అణిగే ఉండాలి. దేవుడు తగిన సమయం వస్తుంది, అప్పుడే దేవుడు మనల్ని హెచ్చిస్తారు, అప్పుడే మనల్ని గణపరుస్తారు, గొప్ప చేస్తారు. అప్పటి వరకు మనం అణిగి ఉండటం నేర్చుకోవాలి. మనం దేవుడు ఆశించినట్టుగా బలం పొందటానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తే, లోబడితే దేవుడు అద్భుతమైనటువంటి ఓ శక్తివంతమైన సాధనంగా దేవుడు తయారు చేస్తాడు. నీవే అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడతావు. అనేక మందిని ప్రభు దగ్గరికి నడిపించే శక్తివంతమైన సాధనంగా దేవుడు నిన్ను తయారు చేస్తాడు. అలా మారాలి మనం. జోడు జోడు పిల్లల్ని కన్నటువంటి ఓ నమ్మకమైన గొర్రెగా మనం ఉండాలి. ఇది ఎలా సాధ్యము అంటే దేవునికి సమస్తము సాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యమే. చూడండి, రాజుల్ని నిన్ను పోషించే తండ్రులుగా చేస్తాను, రాణుల్ని నీకు పాలిచ్చే దాదులుగా చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు ఇక్కడ. అంటే ఈ సంఘ క్షేమాభివృద్ధి కొరకు. ఒకవేళ ఈ సంఘంలో అందరూ పేదవారై ఉండొచ్చు, అంతంత మాత్రంగానే ఉండి ఉండొచ్చు పరిస్థితులు. పాస్టర్ గారి ఆలోచనలు చూస్తేనేమో పెద్ద పెద్ద ఆలోచనలు, ఏదేదో చేయాలంటాడు ఈయన. ఇదంతా ఎలా సాధ్యమా బాబు, మనమేమో అందరం అంతంత మాత్రమే, ఓ పూట కష్టపడితేనే కానీ మనుగడ సాగించలేని పరిస్థితి. పాస్టర్ గారి ఆలోచనలు చూస్తే, పాస్టర్ గారి ఆశయాలు చూస్తే, పాస్టర్ గారి ఉద్దేశాలు చూస్తే అమ్మో ఆకాశాన్ని అంటుకునేటట్టుగా ఉన్నాయి ఈయన ఆలోచనలన్నీ. ఇది ఎలా సాధ్యం అనంటే దేవుడు లేపుతాడండి, రాజులు లాంటి వాళ్ళని తీసుకుని వస్తాడండి, రాణులు లాంటి వాళ్ళని తీసుకుని వస్తాడు, గొప్ప గొప్ప వాళ్ళని తీసుకుని వస్తాడండి, డొనేట్ చేసే వాళ్ళని దేవుడు తీసుకుని వస్తాడండి. దేవునికి సాధ్యం కానిది ఏముందండి? దేవుని వాగ్దానం ఇది. ఇది మాకు ఇరుకుగా ఉన్నది. వాళ్ళు అంటున్నారంటే ఈ స్థలము మాకు ఇరుకుగా ఉన్నది, ఇంకా విశాలమైన స్థలం మాకు ఇమ్మని నీ సేవలలో చెప్పుదురు. అంటే సంఘం విస్తరించబడేటువంటి స్థితిని దేవుడు ప్రవశిస్తున్నాడండి. ఈ మందిరం మనకే సరిపోదు, ఈ స్థలం ఇరుకుగా ఉంది, అయ్యా మనం ఇంకా ఎక్కడైనా పెద్ద స్థలం తీసుకుందామా అనేలాగా దేవుడు చేస్తాడట. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఇది ఎప్పుడు జరుగుతుంది? మనం ఎవరింట్లో వాళ్ళం, ఎవరి మట్టుకు వాళ్ళం, సతికిల బడికి వచ్చేని ఎలా జరుగుతుందో చూద్దాం అన్నట్టుకున్నాం అనుకోండి, ఏం జరగదు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ కార్యాలు జరగాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? నేను ప్రార్థించాలి, కన్నీటితో ప్రార్థించాలి, భారం కలిగి ప్రార్థన చేయాలి. అవకాశం ఉంటే ఎవరికైనా సాక్ష్యం చెప్పాలి, దేవుని గొప్పతనాన్ని గురించి చెప్పాలి. మన సాక్ష్యం, మనం ఎలా రక్షించబడ్డామో ఇతరులకి మనం తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేయాలి, వారితో పంచుకోవాలి, మన సాక్ష్యాన్ని పంచుకోవాలి. ఇవేమీ కాకుండా మూగబొమ్మల్లాగా వచ్చి కూర్చుని పోతా ఉంటే ఇలా జరగదు. మనము డెవలప్ చేయాలి.
సంఘంలో ప్రతి వ్యక్తికి బాధ్యత ఉంది, భారం ఉంది. కనుక మనం ఏం చేయాలంటే బయటికి వెళ్ళి మన సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. ఇంకొక విషయం, ఒక సాక్షిగా మారాలి. మనం ఎప్పుడైతే ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నామో, నీతి కలిగిన జీవితాన్ని జీవిస్తున్నామో, భక్తి కలిగిన జీవితాన్ని జీవిస్తున్నామో, ఇతరులకి మన సాక్ష్యాన్ని, దేవుని గొప్పతనాన్ని చెప్పగలిగే వారంగా ఉన్నామో, ఏదో ఒక రోజున మనం చేసే ప్రార్థన, విజ్ఞాపనలు, కన్నీరు తప్పకుండా వారిని దేవుని సన్నిధికి కొట్టుకొని వచ్చేటట్లు దేవుడే అద్భుతం చేస్తాడు. ఆమేన్. వారు ఎవరైనా కావచ్చు, నీ భర్త, నీ పిల్లల, నీ స్నేహితుల, నీ ఇరుగు పొరుగు వారా, నీ బంధువుల, ఎవరినైనా సరే దేవుడు తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో నిలబెట్టే సర్వశక్తి గల దేవుడైనా. అయితే నీవు చేయవలసింది నువ్వు చేయాలి తప్పకుండా. ఈ గొర్రె కదుపులు, గొర్రె తన పిల్లల్ని పాలిచ్చి పెంచుతుంది. అదే సమయంలో యజమానికి కూడా పాలిస్తుంది. పిల్లల్ని పెంచటానికి పాలిస్తుంది, యజమానికి పాలిస్తుంది. ఇక్కడ రెండు విషయాలు మనం తప్పకుండా నేర్చుకోవాలి. అదేమంటే, మనము ఇతరులను బలపరిచే వారంగా ఉండాలి, సంఘ క్షేమాభివృద్ధి కొరకు పాటుపడే వారంగా కూడా ఉండాలి. ఒక వ్యక్తి బలపరచబడటం కోసం ప్రయాసపడాలి, వారి కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. సంఘ క్షేమాభివృద్ధి కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేయాలి. అదే సమయంలో మనము ఒక వ్యక్తి బలపరచబడటం కోసం అవసరమైతే వారి కోసం పెట్టుబడి పెట్టాలి. అదే సమయంలో దేవుని యొక్క సంఘానికి నీవు పెట్టుబడి పెట్టడానికి ఎల్లప్పుడూ కూడా సంసిద్ధంగా ఉండాలి. గొర్రెల యొక్క కదుపులు దేన్ని సూచిస్తున్నాయంటే సంసిద్ధతను సూచిస్తున్నాయి. ఓ నిండుతనాన్ని, ఒక సిద్ధపాటును సూచిస్తూ ఉన్నాయి.